నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఫిరాయింపుల ఎపిసోడ్ కొంత జోరుగా సాగుతోంది. ఆ వ్యవహారం మూలనే ఇవాళ బీఆర్ఎస్ వర్సెస్ Congress గా పెద్ద ఎత్తున మాటల యుద్ధం నడుస్తోంది. ఓవైపు కాన్స్టిట్యూషన్ని బీఆర్ఎస్ పార్టీ కోర్టు చేస్తుంటే కోర్టులు సుప్రీంకోర్టుకు వెళ్ళే అంశం ఓవైపు పరిగణలో ఉంటే, Congress పార్టీ నాయకుల నుంచి కూడా కాన్స్టిట్యూషన్ గతంలో మీరు తీసుకున్నప్పుడు ఏమైంది అనే ఒక ప్రశ్న ఇవాళ కేటీఆర్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు Congress పార్టీ నాయకులు. కానీ వాస్తవానికి ఇవాళ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి పొలిటికల్ సినారియో పూర్తి స్థాయిలో మారిపోయిందని చెప్పుకోవాలి. ఒక సీట్ అంటే ఒక సీటు బీఆర్ఎస్ గెలవకపోగా ఇప్పుడు ప్రధానంగా దాని ఉనికికే ప్రమాదకరంగా మారింది. దాదాపు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి KCR, పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రంలో చక్రం తిప్పినటువంటి KCR ఇవాళ తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, రేవంత్ రెడ్డి వ్యూహాలకు పూర్తి స్థాయిలో కుదేలైపోయి బీఆర్ఎస్ పార్టీ ఓ రకంగా కుప్పకూలిపోయిందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు వాస్తవానికి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇట్లాంటి సందర్భాల్లోనే KCR గత ఒక రోజు ముందు పెద్ద ఎత్తున ఫామ్ హౌస్కి అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, నేతలందరినీ పిలిపించుకొని అలర్ట్ అయ్యి వాళ్ళతో చర్చలు జరిపారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇవాళ చేరికలకు, పార్టీ వీడుతున్నటువంటి వాళ్ళకి అడ్డుకట్ట వేసే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కనిపించట్లేదు. కానీ వాస్తవానికి కూడా రాజకీయాల్లో జంపింగ్ జపాంగులు ఎక్కువగానే ఉంటారు. అది ఏ టర్మ్లో అయినా ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా జంపింగ్లు సహజంగానే ఎప్పటి నుంచో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాల నుంచి కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు పార్టీలు మారాలంటే అది సవా లక్ష ఆలోచనలు చేసేవారు గతంలో. అప్పటి రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉండేవి. కానీ తాజాగా ఇప్పుడు అలా కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎలాంటి బిడియం, ఎలాంటి అంటే ప్రజలు ఏమనుకుంటారు ఏంటి అనేది కూడా లేకుండా ఈజీగా పార్టీ మారిపోతున్నారు. ఒక జెండాపై గెలిచి ఆ జెండాను కింద పడేసి కొత్త జెండా పట్టుకుంటున్నట్టు దానికి లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా వెనుకాడట్లేదని చెప్పుకోవాలి. అయితే దానికి పార్టీ మారుతున్న దానికి వాళ్ళు ఏం నిర్వచనం చెప్తున్నారు? ముద్దుగా చెప్తుంది ఏంటంటే ప్రజల కోసం, అభివృద్ధి కోసం, పాలన నచ్చి ఇట్లా Congress పార్టీ అభివృద్ధి జరగాలి, స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఇవి నినాదాలు వాళ్ళు చెప్తున్నారు. అంటే కేవలం అభివృద్ధి ఎజెండాగా పార్టీ మారబోతున్నారు అనేది బోల్డ్గా ఒక స్టేట్మెంట్ చేసి పార్టీని వదిలేసి అధికార పక్షంలోకి జంప్ కొట్టేస్తున్నారు చాలా మంది నేతలు. అయితే ఇవాళ అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోవడమే కొంత వర్తమానంలో సాగుతున్నటువంటి రాజకీయం. ఇవాళ ప్రస్తుతం సినారియో అదే కనిపిస్తుంది. అంటే తనను ఫలానా గుర్తు మీద ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి పార్టీ మారడం వాళ్ళని మోసగించినట్లు అవుతుంది, అంటే ప్రజల్ని కొంత మోసగించినట్లు అవుతుంది అనే ఆలోచన మాత్రం ఏ ఒక్క నేత చేయట్లేదు. ఇదిలా ఉంటే ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా కొంత తెచ్చుకోలేకపోవడం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చితికలు పడిపోయింది, జీరో మార్కులు సాధించిందని చెప్పాలి. దాంతో ఇవాళ బీఆర్ఎస్ ఫ్యూచర్ మీద కొంత బెంగ పట్టుకుంది ఆ పార్టీ నేతలందరికీ. దాంతో ఇవాళ పార్టీ మారుతున్నారా లేక తమ రాజకీయం ఎప్పుడు అధికార పార్టీలో సాగాలని భావించినటువంటి కొంతమంది గోడ దూకి పార్టీలు మారి Congress లోకి వెళ్తున్నారా లేదంటే బీజేపీలోకి వెళ్తున్నారా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఒక రకంగా జంపింగ్లు అయితే ఒక రేంజ్లోనే తెలంగాణలో సాగుతున్నాయని చెప్పుకోవాలి. ఒకరి తర్వాత ఒకరు, మరొకరు, రోజుకొకరు పూటకొకరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అంతా కూడా Congress కి దగ్గర అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వరుసగా రెండు రోజుల నుంచి చూస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా Congress వైపు వెళ్ళిపోయారు. ఎన్నికలు జరిగి నిండా ఏడాది కాలేదు, ఇంకా నాలుగేళ్ల పైగా అధికారం Congress చేతుల్లో ఉంది. సో మరి ఆనాటికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఎంతమంది ఉంటారనే చర్చ ఇప్పుడే సాగుతోంది. మరోవైపు ప్రతిపక్ష హోదా కూడా KCR కి దక్కనీయకుండా రేవంత్ వ్యూహంగా కొంతమంది చెప్తున్నారు. ఇదలా ఉంటే జంపింగ్లు సైతం మరో తెలివి కనిపిస్తోంది. నాలుగేళ్ల పాటు అధికారాన్ని అనుభవించి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల ముందు ఎవరు అధికారంలోకి వస్తారో చూసుకొని ఆ టైంలో మళ్ళీ అటు నుంచి ఇటుకు జంప్ కొట్టేయచ్చన్న ఎత్తుగడ కూడా ఇవాళ పార్టీలు మారుతున్నటువంటి ఎమ్మెల్యేల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణలో జంపింగ్ వల్ల Congress ఎమ్మెల్యేలు ఈ రోజుకి డెబ్బైకి దాకా మారి పెరిగిపోయినటువంటి పరిస్థితి. Congress పార్టీ సంఖ్య డెబ్బై ఎమ్మెల్యేలకు చేరుకుంది. Congress రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిచింది అరవై నాలుగు. మరోవైపు అంటే ఆరు నెలల తేడాతో ఆరుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా అటు నుంచి ఇటు జంప్ అయినటువంటి పరిస్థితి. మరి రానున్నటువంటి రోజుల్లో ఇంకా మారుతారు, ఇరవై మంది పైగానే టచ్లో ఉన్నారు. ఎమ్మెల్సీలు, కౌన్ కౌన్సిల్ సభ్యులు కూడా వస్తారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. సో Congress వర్గాలు చెప్తున్నటువంటి దాన్ని చూస్తుంటే ఖచ్చితంగా పాతిక మంది ఎమ్మెల్యేలు క్యూ కట్టినట్టుగా చెప్తున్నారు. అంటే బీఆర్ఎస్కి ఉన్నటువంటి ముప్పై తొమ్మిది నెంబర్లో పాతిక మందిని తీసేస్తే కేవలం పద్నాలుగు మంది మాత్రమే ఇవాళ బీఆర్ఎస్లో మిగిలే అవకాశం ఉంది. అంటే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదాకు సరిపడా మ్యాజిక్ ఫిగర్ పన్నెండు అంటే దానికి బోటాబోటీగా బీఆర్ఎస్కి మిగులుతారో లేదో కూడా తెలియడం లేదు. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ చూస్తే కొంత అరణ్య రోదనలాగే వాళ్ళ ఆవేదన కనిపిస్తుంది. మరి ఖచ్చితంగా ఎమ్మెల్యేలు వెళ్ళిపోకుండా కొంత అనర్హత వేటు వేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. కానీ నీవు నేర్పిన విద్య నీరజాక్ష అంటూ కూడా Congress పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వ్యూహాత్మకంగా స్ట్రైక్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వాస్తవానికి KCR కైనా కేటీఆర్కైనా హరీష్ రావుకైనా పార్టీ అధిష్టాన పెద్దలకు Congress పార్టీ ఇస్తున్నటువంటి ఘోరమైనటువంటి ఎదురు దెబ్బగానే ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.